అన్న కొంచెం
సైడ్ అవ్వండి, లోపలికి సైడ్ అవ్వాలి. కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, రమేష్ గారి నాయకత్వం, రమేష్ గారి నాయకత్వం, cm ramesh గారి నాయకత్వం, cm ramesh గారి నాయకత్వం. జై బీజేపీ, జై జనసేన, జై టీడీపీ.
కొంచెం వెనక్కి పెట్టి సెల్ వాళ్ళకి మాకు ఇవ్వకపోతే ఎలాగవుతుంది?
నువ్వు ఇటు వచ్చి ముందు ఒక్క నిమిషం, కొంచెం వెనక్కి ఇటు వచ్చి, అన్ని ఇటు వచ్చి తీసుకొచ్చి ముందు.
కొంచెం బ్యాక్ వెళ్ళని చెప్తాను, బ్యాక్ వెళ్ళండి దయచేసి. 2 నిమిషాలు అయిపోతే 1 to 1.
చూపించిన అభిమానము, కార్యకర్తల్లో ఉత్సాహము
కొంచెం వెనకరా, వెనకరా చేయి,
చాలా బాగుంది.
కొంచెం వెనక చేయి.
తప్పకుండా ఈ నియోజకవర్గంలో ప్రజలందరినీ కలిసి సీనియర్ నాయకులు ఎలక్షన్ ఏ విధంగా చేసుకోవాలని తెలిసిన నాయకులు ఇక్కడ నాకు దొరకడం అదృష్టం. ఎందుకంటే ఏ సమస్యనైనా కానీ, ఏ ఇష్యూ అయినా కానీ సామరస్యంగా పరిష్కరించే రమేష్ గారు పెందుర్తి ఎలక్షన్లో కూడా అదేవిధంగా చేస్తారని చెప్పేసి ఆశిస్తూ మీ అందరి ఆశీస్సులు కావాలని చెప్పేసి కోరుచున్నాను. ముఖ్యంగా ఇక్కడ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గ్లాసు గుర్తుకు ఓటేసి, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా కమలం గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాను.
అన్న అడ్డ విలేజ్కి వచ్చి నేను చెప్పింది జరిగిందా లేదా అని మిమ్మల్ని అడుగుతా. అలాగే ఈరోజు మనం చూసాం, సర్పంచులు పెన్షన్ ఏదైతే ఉందో, నేను అధికారులకు ఒకటే చెప్తున్నా, కోర్టు ఆర్డర్ వచ్చిందని చెప్పేసి ఈ ప్రభుత్వంతో మిలాఖత్ అయి జగన్మోహన్ రెడ్డితో మిలాఖత్, ఎందుకంటే వారు ప్రజల మన్నన పోయింది, ఏదో ఒక విధంగా ప్రతిపక్షాలపైన నెపం వేయాలని, పెన్షన్ లేట్ చేయాలని